హలో అందరికీ, welcome back to my channel. So మేమైతే ఒక 3 మంత్స్ బ్యాక్ విడియం స్టవ్ అయితే కొనుక్కున్నాము. సో ఆ స్టవ్ 4 బర్నర్ స్టవ్ అనమాట. చూడండి, ఈ 4 బర్నర్లు వచ్చి 4 బర్నర్స్ ఇవే అనమాట. సో వాడుతూ వాడుతూ ఉండే కొద్దీ ఒక 10-15 డేస్ కల్లా ఇలా కొంచెం కొంచెం కలర్ మారడం స్టార్ట్ అయింది. సో వాడే కొద్దీ ఒక 15-20 డేస్ కంతా వాటి రంగు ఇలా అయిపోయిందనమాట. సో మా అమ్మాయి అయితే అసలు చాలా డిసప్పాయింట్ అయ్యాము. 9500 ఏమో పెట్టి కొన్నాం అనమాట ఈ స్టవ్. సో ఒకసారి కొంటే మినిమం 5 to 6 years use చేస్తాం కదా. ఇది గ్లాస్ టాప్ స్టవ్ అనమాట. సో విడియం అంటే మాయా అప్లయన్సెస్ వాళ్ళదనమాట. ప్రీతి అండ్ విడియం రెండు కంబైన్డ్గా మాయా అప్లయన్సెస్ వారు సెల్లర్స్ అనమాట. సో విడియంది మేము ముందు ఒకసారి మిక్సీ కొన్నాము. అది మంచిగా ఒక 5-6 ఇయర్స్ వచ్చిందనమాట. సర్లే, ఇంకా మేము కొనే ముందు ఆన్లైన్ రేటింగ్స్ వాటివన్నీ చెక్ చేయాల్సి ఉండే, మాది తప్పు యాక్చువల్గా. సో మేము అలా బ్లైండ్గా వెళ్ళిపోయాము. వెళ్ళి ఇంకా వాళ్ళంతా చెప్పారు విడియం స్టవ్ బాగానే ఉంది, చాలా బాగుందని చెప్పేసరికి ఇంకా తీసుకున్నాం అనమాట. సో వాడిన ఒక 15 డేస్ కల్లా ఇలా బర్నాలు చూడండి ఎంత వరస్ట్గా తయారైందంటే అసలు మేము ఇంకా నేను క్లీన్ చేసే అంత ఓపిక కూడా నాకు లేదనమాట.
ఇంకా
సరే ఇంకా అని చెప్పి వాళ్ళకి కాల్ చేసి కంప్లైంట్ చేస్తే వాళ్ళు చెప్పారు రీప్లేస్ చేస్తాం బర్నర్ అని చెప్పి. తర్వాత మళ్ళీ సెకండ్ సెట్ ఇచ్చారు. సో కొంచెం మంచిగా కనపడుతున్నది వచ్చి సెకండ్ సెట్ అనమాట. అది ఒక 2-3 డేస్ ఓకే బాగానే ఉన్నింది. 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఇలా ప్యాచెస్ స్టార్ట్ అయ్యాయి అనమాట. ఫస్ట్ ఒక డాట్ డాట్గా బ్లాక్ కలర్ స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత కంప్లీట్గా ఇలా బ్లాక్ కలర్గా మారిపోతుంది అనమాట.
వస్తున్నాడు.
సో ఇంకా నాకు అంత ఓపిక లేక ఇంకా నాకు ఇదేదో డిఫెక్ట్ పీస్ ఇచ్చారేమో అని చెప్పి డౌట్ వేసి నేను మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి మళ్ళీ సెకండ్ పీస్ కూడా ఇలాగే ఉంది, మీరు ఏమైనా డిఫెక్ట్ పీస్ ఇచ్చారా అని చెప్పి వాళ్ళ దగ్గర నేనైతే ఫైట్ చేయడం జరిగింది.
ఏ అటు సైడ్ కాదు, ఇటు సైడ్.
దాని తర్వాత వాళ్ళు చెప్పారు లేదు ఇది ప్యూర్ బ్రాస్, సో బ్రాస్ మంచిగా హీట్ అయిన తర్వాత బ్లాక్ కలర్కి చేంజ్ అవుతుంది, సో నలుపు అయితే అయ్యే అవుతుంది అని చెప్పారు. నేను మళ్ళీ గూగుల్లో కూడా చెక్ చేశాను. గూగుల్లో కూడా ప్యూర్ బ్రాస్ ఏంటంటే వేడి చేసినప్పుడు బ్లాక్ అవుతుందని చెప్పేసి అయితే ఉండింది. బట్ ఇంత మరీ ఇంతలా బ్లాక్ అయిపోతే దాన్ని క్లీన్ ఎవరు చేసుకుంటూ కూర్చుంటారని చెప్పి నాకు ఓపిక లేక నేను ఇంక మొత్తం స్టవ్ ఇంకోసారి నీట్గా క్లీన్ చేసేసి వాళ్ళకి కాల్ చేశాను అనమాట.
అది అట్లా అదిగో ఇదే ఇంక్రీజ్ your speed.
నాకు ఇలా అయితే నాకు ఈ స్టవ్ వద్దని నాకు రీప్లేస్ చేసి ఇవ్వండి అని అడిగాను. వాళ్ళు చెప్పారు ఇంకా క్యాష్ బ్యాక్ ఇచ్చేస్తాంలే అని చెప్పి. సో ఇంకా ఇది కూడా చూడండి రస్ట్ పట్టడం స్టార్ట్ అయిందనమాట.
అట్లా టచ్ చేస్తా ఉండు.
ఇంకా అసలు నాకు అస్సలు నచ్చలేదు.
పోరా,
సర్లే అని చెప్పి ఇంక వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళ దగ్గర నేను సర్వీస్ కూడా అంతగా బాగాలేదు. సో వీక్లీ ట్వైస్ థ్రైస్ నేను కాల్ చేయడము, వాళ్ళేమో ఆ టైంకి ఏదో ఒకటి చెప్పడం ఇలా చేసేవారు.
జంప్ చేసుకో, జంప్ చేయొచ్చా? అట్లా జంప్ చేయాలా?
సరే ఇంకా నేను స్ట్రిక్ట్గా నేను కంప్లైంట్ రేస్ చేస్తానన్న చెప్పిన తర్వాత వాళ్ళు క్యాష్ బ్యాక్ ఇస్తానని చెప్పారు. దాని తర్వాత మేము మళ్ళీ నేను స్టవ్ నీట్గా క్లీన్ చేసి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఇంకా నేను మళ్ళీ క్రోమాకి వెళ్ళి ఎలికా స్టవ్ తెచ్చుకున్నాను అనమాట. సేమ్ ప్రైస్లోనే నాకు ఎలికా స్టవ్ మంచిగా, అది కూడా 4 బర్నర్ స్టవ్ అనమాట, దాన్ని తీసుకున్నాను. సో ఈ స్టవ్ ఎస్పెషల్లీ విడియం స్టవ్కి సంబంధించి ఇలాంటి సమస్యను మీరు ఎవరైనా ఫేస్ చేశారా? సో ప్యూర్ బ్రాస్ అయితే ఇలా నిజంగానే నల్లగా అవుతుందా, మరి ఇంతలా నల్లగా అవుతుందా అనేది నాకు చెప్పండి. అండ్ స్టవ్ ఒక్కసారి తీసుకున్న తర్వాత మినిమం మనం 5-6 ఇయర్స్ యూస్ చేస్తాం కాబట్టి, ఇంతలా నల్లగా అయిపోతే మనం రెగ్యులర్గా వాటిని క్లీన్ చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి నేనైతే స్టవ్ వెనక్కి ఇచ్చేసి డబ్బులు తీసుకుని ఇంకా వేరే స్టవ్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఇది ఒక small information. Thank you so much for watching this.